Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకరు పాలకూర టమాటా వేసి చేశానండి. మసాలా పెట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీలోకైనా రైస్లోకైనా సరే ఈ విధంగా చేసుకుంటే పదే పదే ఇలాగే చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి పాలకూర. అలాగే మిల్ మేకర్ అనేది హెల్త్కి చాలా మంచిది. వారంలో ఒకసారైనా తినండి. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెతో వాటర్ పెట్టుకుని వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు ఉంచుకుని అందులో మిల్ మేకర్ వేసుకోండి. అంటే మనం త్వరగా మిల్ మేకర్ కర్రీ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా వేడి నీటిలో వేస్తే త్వరగా అయిపోతుందండి. నేను ఎక్కువ శాతం చల్లనీళ్ళలోనే చేస్తూ ఉంటాను, కాకపోతే ఈరోజు ఇలా వేడి నీళ్ళలో వేసి నానబెడుతున్నాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంచండి. చూడండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా అయిపోయాయి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి ఇలా వాటర్ పిండేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు ఆకుకూర చూడండి, పాలకూర 3 కట్టలు అయితే తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా పాలకూర అంతా ఇలా మొత్తం అంతా కట్ చేసేసుకొని వాటర్లో 1కి 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. ఇసుక ఎక్కువగా ఉంటుంది ఆకుకూరకి, ఏదైనా సరే నీట్గా కడిగేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, కొబ్బరి, 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, యాలక, లవంగ ఒక్కొక్కటి వేస్తున్నానండి. అంటే స్పైసీని బట్టి వేసుకోండి, మీ ఇష్టం, మీకు తగినంత మసాలా వేసుకోండి. తినేంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేస్తే మెత్తగా అయిపోతుందండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ స్పూన్తో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మొత్తం పైకి కిందకి కలపండి, ఎందుకంటే అడిగిన ఉల్లిపాయలు ఉండిపోతాయి కదా. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఆకుకూర త్వరగానే మగ్గిపోద్ది కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు, అలాగే మిల్ మేకరు, పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసాలి. కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వండి. చూద్దామండి, 2 మినిట్స్ తర్వాత చూడండి టమాటాలు బాగానే మగ్గిపోయాయి, మెత్తగా అయిపోయాయి. చూడండి, మొత్తం ఆకుకూర కూడా మగ్గిపోయింది. ఇలా మిల్ మేకర్ ఇందులో వేసే ఇలాగే ఉడికిస్తే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కారం మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. మనం ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాన్ని కూడా చూసుకుని వేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే స్పైసీ ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నేను వేసింది అయితే సరిపోతుందండి ఈ కూరకి. బాగా కలిపేసిన తర్వాత చూడండి, కొంచెం ఆయిల్లో ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత చూడండి, ఇందులో వాటర్ అనేది వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పెద్దగా ఊరికే మసాలాలు వేసేయకండి, సింపుల్గానే వండుకోవాలి. హెల్త్కి కూడా మంచిది అవుతుందండి. ఎక్కువ వేసి వండినా కూడా మనకి ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. మసాలాలు కానీ కారం కానీ అవి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో నుంచి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, కూర అయితే దగ్గరగా వస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని చాలకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. చూడండి, మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతుంది. నిజంగా చాలా బాగుందండి. రైస్లో చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీ కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్లా ఉంది కదండి, మళ్ళీ ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూనే మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మరీ దగ్గరగా అయిపోయింది. ఎక్కువ టైం పట్టదండి, సింపుల్గా అయిపోద్ది. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూనండి, అడుగుని మాడిపోతుంది. మాడిందంటే కూర టేస్ట్ అనేది మనకి ఇంకా దగ్గరగా అయిపోయింది, రెడీ అయిపోయిందండి. స్మెల్ అదిరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఒక 10 సెకండ్స్ హై ఫ్లేమ్లో ఇలా దగ్గరగా అవనివ్వండి, కలుపుతూనే ఉడకనివ్వండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. చూడండి, మంచి గ్రేవీ అండి ఇది, బాగా ఉపయోగపడుతుంది రైస్లో చపాతీలోని. చూడండి, ఇంకా నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు ఈ కూర అయితే. ఇంక రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.